గద్వాల జిల్లా ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యులు ప్రసవ వేదనతో వచ్చిన మహిళను 2 రోజులు ఆసుపత్రిలో ఉంచుకుని ఉమ్మనీరు పోతున్నా ఎవరూ పట్టించుకోని వైనం. గద్వాలకి చెందిన పల్లవి ఈ నెల 2న ప్రసవం కోసం ఆసుపత్రికి రాగా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన వైద్యులు అనంతరం పరిస్థితి విషమించడంతో 2 రోజుల తర్వాత కర్నూలు ఆసుపత్రికి రెఫర్ చేసిన వైద్యులు దీంతో పేదల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు. CBR TV news channel బొగ్గుల రాజు.
బయటకు రాసానమ్మా, స్కానింగ్ బయటకు రాసానంటే బయటకు రాసిచ్చినారు, చూపించుకొచ్చినాను. ఉమ్మనీరు తక్కువ ఉంది అన్నారు. ఉమ్మనీరు తక్కువ ఉందంటే ఉమ్మనీరుకి పెట్టినారు. బయటకే మందులు రాసిస్తే బయట మందులు తెచ్చినాం. ఈ రోజు కూడా బయట మందులు రాసిస్తే బయట మందులు మింగించినాం, చేసినాం. ఇప్పుడు ఒక్క చిన్నంలోనే అట్లా అంటున్నారు. మా చేత కాదు అంటున్నారు.
ఏం చేస్తావు? ఏం కాదు.
మీరు ఎవరైనా ఒక డాక్టర్ ఉన్నాడా? ఆ? ఒక్క డాక్టర్ ఉన్నాడా? ఇది గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ ఇది.
ఎవరు లేకుంటే ఎవరికి సమాధానం?
ఆ?
ఒకటే పేషెంట్ అక్కడ ఒక్క మంచి పాయింట్ పాయింట్ సెక్రటరీలు అంటారు. ఎక్కడ పోవాలా?
ఏదైనా రెఫర్ చేయాలి ఏదైనా కానీ. ఈ అమ్మ కొంచెం కూడా పట్టించుకుంటలేరు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్. మీరు కూడా ఒక ఆడపిల్లలే కదమ్మా, మీరు కూడా. కొంచెమన్నా కొంచెం ఉండాలా కొంచెం కూడా.